Hello guys, welcome back to my channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి అమ్మవారిని ఏ విధంగా రెడీ చేశారనేసి ఇవాళ నా బ్లాగ్ అనమాట. ఈ ఫస్ట్ చెట్లు చూపించాను కదా, ఇవి వచ్చేసి అమ్మవారిని రేపు తయారు చేయడానికి అనేసి ఇవాళ తీసుకొచ్చారనమాట చెట్లని. అమ్మవారు అయితే ఇవాళ మహాలక్ష్మి రూపం అనమాట. అమ్మవారిని లోపల వెళ్ళి దర్శించుకోవడానికి మాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారి రూపం కదా, ఇవాళ ఫుల్ రష్ ఉండే, చాలా టైమే పట్టింది మాకు అమ్మవారిని దర్శించుకోవడానికి. ఫుల్ లైన్ ఉండే, నోట్లతో ఇలా తోరణాలాగా తయారు చేసి బాల్స్ లాగా కింద తోరణాల కింద పెట్టారనమాట. ఫుల్ అంటే ఫుల్ డెకరేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇది 50 note, 100 note, 200, 10, 500తో తయారు చేశారనమాట. ఇందులో 20 నోట్స్ అనేది ఒక్క దగ్గరే వచ్చింది. అది ఎక్కడ అనేది కామెంట్ చేసి చెప్పండి. నేను ఎవరైతే ఆన్సర్ కరెక్ట్ అయితే దాన్ని వాళ్ళది పిన్ చేస్తాను. కానీ అమ్మవారిని దర్శించుకోవడానికి రెండు కళ్ళు చాలలేదన్నమాట. ఫుల్ సూపర్గా ఉండే అమ్మవారు. కానీ ఎక్కువసేపు అమ్మవారిని దర్శించుకోలేకపోయాము. ఫుల్ రష్ ఉండే కదా, తొందర తొందరగా అందరినీ పంపించేస్తున్నారు. చాలా బాగా అనిపించింది అమ్మవారు. పక్కన ఇంకా ఇంకా వేరే అమ్మవార్లను కూడా తయారు చేశారు నోట్లతోని. ఈ అమ్మవార్లను తయారు చేయడానికి 6,66,66,666 రూపాయలు పట్టిందనమాట. మొత్తం ఇవన్నీ నోట్లు కలిపి. ఈ అమ్మవారు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Bye bye.